బాపమ్మ చూడండి, ఇగో కాయలు రింపుడు అయిపోయింది. ఒకటే చెట్టు ఉన్నది. లోడ్ రింపంగానే కథం, ఇక వర్షం వచ్చింది, అందుకొని చంపింది. ఇక మా వాళ్ళు అయితే కవర్ వేసుకొని ఉన్నారు. చూడండి బాపమ్మ, ఎక్కడో వాళ్ళు అక్కడనే ఉన్నారు. లోడ్ అయితే తొందర తొందర వేద్దాం అనుకున్నా, ఓడి ఏ చెట్టు కాడ ఆ చెట్టు కాడనే ఉన్నాడు. చూడండి బాపమ్మ, సుందరికాయ అయితే ఉంది. ఇక వర్షం అయితే ఈ విధంగా కొడుతుంది ఫుల్ ఈ రోజున. చూడండి మనం ఏం చేద్దాం. ఇక సుందరికాయ అయితే మొత్తం నానిపోయింది. ఇక చూడండి, ఈ విధంగా అయితే నానిపోయింది. మేము ఏం చేయాలి బాపమ్మ, మా బతుకులేమో ఈ రోజున ఇలా ఉన్నాయి. వర్షం కొట్టేమో బాధగా ఉంది. ఇక కొన్ని అయితే రిండిపోయినాయి. ఒక్క చెట్టు లోడ్ రింపంగానే కథం, వర్షం వచ్చింది. ఏం చేయమంటాం మరి, ఈ రోజున ఇలా ఉన్నది, వర్షం కొడుతుంది ఫుల్. ఎక్కడో లక్కనే ఉన్నారు. చూడండి, ఇగో కైకిల్లో అయితే వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు, ఎందుకంటే వర్షం తగ్గిపోయింది. ఇక ఒక్కొక్కరు అయితే ఈ విధంగా అయితే చెట్ల కింద ఉన్నారు బాపమ్మ మా వాళ్ళు.